ఎందుకంటే ఈరోజు అంబ లాడ్జి సెంటర్కి పోతే ఎవరి విగ్రహం కనపడుద్ది? అంబేద్కర్ విగ్రహం కనపడుద్ది. మున్సిపాలిటీ కాంప్లెక్స్ దగ్గరికి పోతే గాంధీ విగ్రహం కనపడుద్ది. అంబేద్కర్ గారిని చూస్తేనే ఉన్న రాజ్యాంగం గుర్తుకొస్తుంది, గాంధీ గారిని చూస్తే స్వాతంత్రం గుర్తుకొస్తాడు. ఇంకొంచెం హిందూ కాలేజ్ దగ్గరికి వస్తే పొట్టి శ్రీరాములు గారిని చూస్తే ఈ రాష్ట్రం యొక్క తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అవతరణం గుర్తుకొస్తుంది. కానీ ఎప్పుడైనా రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కనుక చంద్రబాబు నాయుడు విగ్రహం కనుక పెడితే ఆయన చూస్తే ఎవరు గుర్తుకొస్తారండి? మోసం, దగా, వంచన గుర్తుకొస్తుంది. ఎవడైనా ఇప్పుడు మనకి ఏదైనా అర్జెంటుగా చదువు రావాలంటే ఎక్కడికి పోతాం? బాసరకు పోతాం. ఎవడైనా మోసం చేయాలనుకుంటే బయలుదేరి ఆయన దగ్గరికి పోయి కాళ్ళకు నమస్కారం పెట్టుకుని బయలుదేరుతాడు ఆ విగ్రహానికి. సరస్వతి విద్య రావాలంటే సరస్వతి దేవి దండం పెడతారు. ఇంటికి డబ్బులు రావాలంటే ఎవరు దండం పెడతారు? లక్ష్మీదేవి దండం పెడతారు. కానీ మోసం చేయాలి, మా ఇంటి పక్కన వాడిని మోసం చేయాలి, ఎదుటింటోడిని మోసం చేయాలి, భార్యని మోసం చేయాలి అనేటువంటి గుర్తుకొచ్చేటువంటి ఏకైక భారతీయుడు ఈ ప్రపంచంలో ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు చెప్పిన ఘంటాపథంగా చెప్పను.